Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము కొబ్బరి బూరెలు చేసుకుందాము. బాగా టేస్ట్ మంచిగా ఉంటాయి. మనకు ఊకే అరిసెలు అట్లా కాకుండా ఇట్లా మనం కొబ్బరి బూరెలు చేసుకొని తింటే మంచిగా ఉంటుంది. మనం ఊకే కొబ్బరికాయలు తెచ్చుకొని కొబ్బరి చట్నీ అట్లా చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా కొంచెం వెరైటీగా చేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూపెడతా. ఇప్పుడు కొబ్బరి బూరెలకు కావాల్సింది బియ్యము. మనము బియ్యం నేను నైటే నానబెట్టుకున్నా. రేషన్ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం తీసుకుంటే ఈ కొబ్బరి బూరెలు అనేది మంచిగా వస్తాయి అన్నట్టు. అందుకే గురించే రేషన్ బియ్యం తీసుకున్నా. రాత్రి అంతా నానబెట్టుకుంటే మంచిగా వస్తాయి. 2-3 సార్లు కడిగి మంచిగా నానబెట్టుకున్నా రాత్రి. ఇప్పుడు మనం ఇట్లాంటి జాలిగంట తీసుకొని ఈ జాలిగంటలో నీళ్ళు పోయేటట్టు వేసుకోవాలి. ఇట్లా మనము అప్పటికప్పుడు నానబెట్టుకుంటే మంచిగా రాదు, అందు గురించే బాగా నానాలి కాబట్టి రాత్రి అంతా నానబెట్టుకుంటే మంచిగా నానుతాయి. సేమ్ మనం అరిసెలకు కూడా గిట్లనే నానబెట్టుకుంటాం కదా, సేమ్ అట్లనే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా నీళ్ళు పోయినాయి కనుక ఒక బట్టలు మంచిగా ఆరబెట్టుకోవాలి అన్నట్టు. మంచిగా 4-5 సార్లు కడుక్కోవాలి, ఒకటేసారి కడగద్దు. ఇవి రేషన్ బియ్యం కాబట్టి మంచిగా 4-5 సార్లు కడుక్కుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి మనము ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లాంటి బట్ట ఒకటి తీసుకొని బట్టలు మనము ఆరబెట్టుకోవాలి. బియ్యము బాగా ఎండనిచ్చుకోవద్దు, బాగా కొంచెం తడి తడిగానే ఉండాలి. కొంచెం ఈ పద నిగ్గేదాకా మనం మంచిగా ఇట్లా ఆరబెట్టుకోవాలి. మనము ఒక ఇట్లా పచ్చి మీద పడతాం అనుకో, మనకు మిక్సీ అనేది మంచిగా తిరగది, మళ్ళీ ఏంటంటే చుట్టుకుపోతాయి, మంచిగా ఉండయి. ఇట్లా మంచిగా ఆరబెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. కొద్దిగా పద నిగ్గితే సరిపోతుంది, ఇంత పదన కాకుండా కొంచెం ఉండాలి పదన. ఇవి మంచిగా ఒక 10 నిమిషాలు మంచిగా ఆరనిద్దాము. 10 నిమిషాలలో అయితే ఆరిపోతుంది, తొందరనే ఆరుతుంది. నేనైతే ఇప్పుడు మందం ఈ గిలాస్ అన్నీ చూపెడుతున్నా. మీరు ఎక్కువ చేసుకుంటే కూడా ఎక్కువైనా ఇట్లనే చేసుకోవాలి. 1 కిలో 2 కిలోలు చేసుకుంటారు కదా, అట్లా అప్పుడు చేసుకున్నప్పుడు కూడా సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక 10 నిమిషాలు మంచిగా ఆరనిద్దాం. ఇప్పుడు మనం బియ్యం ఆరబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం ఆరేలోపు మనం కొబ్బరి మిక్సీ పట్టుకుందాము. పచ్చి కొబ్బరికాయ తీసుకోవాలి. నేనైతే కప్పు తీసుకున్నా. ఈ గ్లాసు బియ్యంకు ఈ కప్పు అయితే సరిపోతుంది. మనం ఎక్కువ చేసుకుంటే ఎక్కువ తీసుకోవాలి. ఒక కొబ్బరికాయ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ 1 కిలో బియ్యంకు ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. నేనైతే ఈ గ్లాస్ బియ్యంకు ఈ కప్పు తీసుకున్నా. ఇప్పుడు ఇది మనము మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు మనం కొబ్బరి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం, చూసారా? మెత్తగా ఇట్లుంటే సరిపోతుంది. ఇట్లుంటేనే మనకి బూరెలు అనేది చేసేటప్పుడు మంచిగా వస్తాయి అన్నట్టు. లేకపోతే వక్కలు చెక్కలు ఉంటాయి అన్నది మంచి రాదు. ఇప్పుడు ఇది మంచిగా పక్కకు పెట్టుకుందాము. అవి బియ్యం ఆరేదాకా పక్కకు పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చూద్దాము. మంచిగా ఆరినాయి చూసిరా? మనకి ఇట్లా ఆరిపోతే సరిపోతుంది. తడి అనేది చేతిలోకి అంటుకుంటలేదు, ఇట్లుంటే సరిపోతుంది. ఇక బాగా ఆరనియద్దు, మంచిగా ఇట్లుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పట్టుకుందాం మంచిగా మెత్తగా పిండి.
ఇట్లా దగ్గరకు అనుకొని ఇది మంచిగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి పట్టుకున్నాం కదా, ఈ పిండి అనేది ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలి. మనము జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే నూకలు నూకలు ఉంటుంది కదా, మనకు బూరెలు అన్నవి మంచిగా రావు అన్నట్టు. కొబ్బరి బూరెలు అన్నది మంచిగా రావు, తినేటప్పుడు కూడా మనకు అంత నాలుకకు చుట్టుకుపోయినట్టు ఉంటుంది అన్నట్టు. అందుకే మనము జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పడితే మనకి పిండి అనేది మంచిగా మెత్తగా ఉంటుంది కాబట్టి బూరెలు కూడా మనకు మంచిగా వస్తాయి అన్నట్టు. ఇట్లా మనం చేతితో అనుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. ఇట్లా మనకు కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి రాలేదు కదా, ఇట్లా మనం చేతితో అనుకుంటూ పట్టుకోవాలి. ఇక మనము జల్లెడ పట్టుకున్నాం కదా, చూసిరా ఇట్లా రవ్వలాగా వెళ్తుంది అన్నట్టు. ఇట్లా వెళ్తే మనకి అనేది బూరెలు అనేది మంచిగా రాదు. ఇట్లా మనం జల్లెడ పట్టుకుంటే ఇగో ఇంత రవ్వలాగా వెళ్ళింది చూసిరా. ఇప్పుడు ఇది మనము ఇది వేస్ట్ కాబట్టి ఇట్లా పక్కకి పెట్టుకుందాం. వేస్ట్ ఏం కాదు, మళ్ళీ తర్వాత మనం మళ్ళీ పట్టుకోవాలి అదే మిక్సీ. ఇప్పుడు మొత్తం మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లనే జల్లెడ పట్టుకుందాము. కొంచెం టైం పడుతుంది కానీ మనకి మంచిగా టేస్ట్ సూపర్ ఉంటాయి. మనం కష్టపడితే కడుపు నిండా తినచ్చు, మనం కష్టం అనుకోవద్దు. ఏది కానీ మనం చేసుకొని కడుపు నిండా తినడానికే మనం కష్టపడాలి, చేసుకొని తినాలి అంతే. మన పిల్లలకు పెట్టాలి, మనం తినాలి. మంచిగా వెరైటీ వెరైటీ ఫుడ్ పెట్టాలి వాళ్ళకి. ఇట్లా ఇట్లా మనము కొంచెం ఇట్లా పట్టుకోవాలి మంచిగా, ఇట్లా చేతితో అనుకుంటూ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండి మంచిగా జల్లెడ పట్టుకున్నాం కదా, ఇట్లా ఒకసారి చేతితో ఇదంతా దగ్గరికి అనుకోవాలి మంచిగా, ఎందుకంటే తడి అనేది ఆరకుంటూ ఉంటుంది. ఇట్లా మంచిగా దగ్గరికి అనుకొని ఇట్లా మంచిగా ఒత్తుకుంటూ ఇట్లా దగ్గరికి అనుకోవాలి. ఇప్పుడు ఇది మనము పక్కకు పెట్టుకుందాము. పక్కకు పెట్టుకొని బెల్లము పాకం పట్టుకుందాం. ఇప్పుడు బెల్లము గిన్నెలోకి వేసుకుందాము. నేను ఈ గ్లాసు బియ్యంకు ఈ కప్పు బెల్లం వేసుకుంటున్నా. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోరు, తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోరు. కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం ఇది ఇప్పుడు మంచిగా వేడి చేసుకుందాము. కొంచెం అన్ని పోసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ మనకు పాకం అన్నది తొందరగా రాదు ఎక్కువ పోసుకుంటే నీళ్ళు. ఇప్పుడు ఇది కొంచెం ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మనం బెల్లము ఇట్లా కలుపుకోవాలి. కలుపుకపోతే మన అంత అడుగు అంటుతుంది, మంచిగా ఉండదు. ఇట్లా కలపాలన్నట్టు. ఈ బెల్లం మంచిగా కరగనిద్దాం. ఇప్పుడు కరగాలి, మంచిగా కరిగితే గడ్డలు గడ్డలు అనేది పోయేటట్టు కరగాలి. ఇప్పుడు మంచిగా కరిగింది చూసారా, బెల్లం అనేది మనకు మంచిగా కరిగింది. ఇప్పుడు ఇది మనం వడగట్టుకుందాము, ఎందుకంటే దుమ్ము ఉంటుంది కాబట్టి వడగట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వడగట్టుకుందాము దీన్ని, ఎందుకంటే మన దుమ్ము అంతా మన పెడ్డలు ఉంటాయి కదా, అందు గురించి ఇట్లా వడగట్టుకోవాలి. చూసిరా ఎంత వెళ్ళిందో. ఇట్లా మనం ఎందుకైనా మంచిది, ఇట్లా వడగట్టుకుంటే మనకు కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఓకే కలుపుతూనే ఉండాలి మనము, పాకం వచ్చేదాకా ఈ బెల్లం అనేది ఇట్లా కలపాలి మంచిగా.
ఊకే కలపాలి, లేకపోతే అడగంటుతుంది. ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు బెల్లం మంచిగా ఉడుకుతుంది కదా, మనము ఒక చిన్న ప్లేట్లల్లో నీళ్ళు తీసుకొని మనం ఇది పాకం వచ్చిందా లేదా చూడాలంటే కొంచెం ఇట్లా పోసుకొని చూడాలి. మనకి ఇంకా రాలేదు, ఇంకా కొంచెం వస్తే సరిపోతుంది. ఇట్లా మనకు తీసుకుంటే చేతికి రావాలన్నట్టు. మనము అరిసెలకేమో ముదురు పాకం పట్టుకుంటాము, దీనికి కొంచెం వస్తే సరిపోతుంది, ఇంకా కొంచెం రావాలి. అట్లా వస్తేనే మనకి బూరెలు అనేది మంచిగా వస్తుంది. మనము అరిసెలకేమో కొంచెం ముదురు పాకం పట్టుకుంటాము, దీనికేమో కొంచెం మామూలుగా పట్టుకోవాలన్నట్టు. ఇది ఇంకా కొంచెం సేపు ఉడకాలి, ఉడికితే మనకి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది మనము మళ్ళీ ఒకసారి పాకం వచ్చిందా లేదా చూసుకుందాము. చూసిరా, మంచిగా వచ్చింది మనకి పాకం అన్నది. ఇట్లా వస్తే సరిపోతుంది, ఇంకా బాగా రావద్దు, ఇక బాగా ముదురత్తే మంచిగా ఉండదు, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీలో నూరి పెట్టుకున్న కొబ్బరి ఇందులో వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాము. తడి అనేది పోవాలి, మనకి కొబ్బరిలో తడి ఉంటుంది కదా, అది మొత్తం పోవాలి. వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఇట్లా మనకి కొబ్బరిలో తడి ఉంటుంది కాబట్టి ఇది మంచిగా పోవాలి, లేకపోతే అంత మంచిగా ఉండదు. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత నెయ్యి వేసుకుందాము. ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇలాచీలా కూడా వేసుకోవచ్చు, ఉంటే నా దగ్గర లేదు కాబట్టి నేను వేస్తలేను, అయినా బాగానే ఉంటుంది. మనం ఇలాచీలు వేసుకోకుండా బాగానే ఉంటుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఇట్లా ఇది పలసగా ఏం కాదు, మనము పిండి పోస్తాం కదా, ఏం మంచిగా వస్తుంది అన్నట్టు. పిండి పోయకపోతే మనకు పలసగా అనిపిస్తుంది కదా, పిండి పోసినాక మంచిగా చిక్కగా అవుతుంది, మంచిగా అవుతుంది. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు మంచిగా కొబ్బరి అన్నది ఉడకనిద్దాము. బెల్లంలో మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది బెల్లంలో కొబ్బరి అన్నది. ఇప్పుడు ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుందాము. మనము జల్లెడ పెట్టుకున్న పిండి కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకటేసారి వేసుకోవద్దు. ఒకసారి వేసుకుంటే పిండి అనేది మనకు మంచిగా కలపరాదు. ఇట్లా కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మనకి పలసగా ఏం కాదు, మనం పిండి అంతా వేసినాక ఇట్లా ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటేనే మనకి పిండి కూడా మంచిగా కలపడానికి మనకి ఈజీగా మంచిగా కలపడుతుంది అన్నట్టు. ఇట్లా ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం ఇట్లా పోసుకుంటూ మనకు పలసగా ఏం కాలేదు. ఇది కొంచెం చల్లారితే మంచిగా మనకు గట్టి పడుతుంది అన్నట్టు. మనకు వేడి మీద ఉంది కాబట్టి పలసగా అనిపిస్తుంది.
ఇట్లా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పిండి మంచిగా చల్లారింది. చూసిరా, మనకి ఇట్లా చేతితో అంటే కూడా కాలుతలేదు, పిండి కూడా మనకి పలసగా అన్నది ఏం కాలే, మంచిగా ఉన్నది. ఇట్లుంటేనే మనకి మంచిగా వస్తుంది. ఇప్పుడు మనము కొంచెం అంత ఇట్లాంటి ఆకు తీసుకోవాలి. ఏదైనా సరే, నేనైతే మన మనీ ప్లాంట్ ఆకు తీసుకున్నా సరిపోతుంది, ఏదైనా మంచిదే. కొంచెం అంత పిండి తీసుకొని మన బూరెల సైజు పిండి తీసుకొని కొంచెం ఇట్లా మందంగా ఒత్తుకోవాలి. ఇది మనకి పలసగా కాదు, మనకు బూరెల మనకు అరిసెల టైప్ చేసుకోవద్దు. ఈ బూరెలు అంటే కొంచెం ఇట్లా లావుగానే ఉంటాయి కాబట్టి కొంచెం ఇట్లా లావులాగా చేసుకోవాలి. చూసిరా ఇట్లా. ఇప్పుడు మనము నూనె నేను ముందే వేడి చేసుకున్నా. ఈ కాగుతున్న నూనెలోకి మెల్లగా ఒక్కొక్కటి వేసుకొని ఇట్లా కాల్చుకుందాం. కొంచెం నూనె బాగా నూనె కాగినాక తక్కువ పెట్టుకోవాలి, లేకపోతే మనకు తొందరగా మాడిపోతుంది, మీద లోపల అన్నది ఉడకది. కొంచెం మంచిగా కాలినాక అదే పైకి వచ్చేస్తుంది. కొంచెం కాలనిద్దాం. అది కాలినాక రెండు వైపులు దింపుకుంటూ కాల్చుకోవాలి. ఒక్కొక్కటే కాల్చుకోవాలి, ఒకేసారి నాలుగైదు వేయద్దు, ఒకటేసారి కాల్చుకోవాలి. మనకు పాకం అనేది మంచిగా వచ్చింది, విచ్చుకపోలేదు. లేకపోతే పాకము మనకు మంచిగా రాకపోతే నూనెలో వేయంగానే విచ్చుకపోతుంది అన్నట్టు. మనకు పాకం మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇది మెల్లగా ఒకసారి అటువైపు దింపుకుందాం. మనకి కాలితే అదే పైకి వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా రెండు వైపులా మంచిగా మంట తక్కువ పెట్టుకొని కాల్చుకుందాం. మంట ఎక్కువ ఉంటే ఏంటంటే మాడిపోతుంది, మీద ఉడకది. మనకి ఇట్లా ఏ కలర్ అంటే ఆ కలర్, కానీ బాగా మాడగొట్టుకోవద్దు, కొంచెము ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఒక ప్లేట్లోకి చూసారా ఇట్లా కాల్చుకుందాము. కొంచెం కొంచెం తీసుకోవాలి అంతే, పిండి బాగా తీసుకోవద్దు. బాగా తీసుకుంటే ఏంటంటే దొడ్డత్తది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా కొంచెం తీసుకొని మనకి ఏ సైజు అంటే ఆ సైజు చేసుకోవాలి. కాకపోతే అరిసెల టైపు పెద్దగా చేసుకోవద్దు, చిన్నగా చేసుకోవాలి అంతే. ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లనే కాల్చుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపెడతాం. చూసిరా మన కొబ్బరి బూరెలు ఎలా వచ్చినాయో, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు ఊరం చేసుకోండి, మరి టేస్ట్ మంచిగా ఉంటాయి. ఊకే ఒకటేలాగా లడ్డూలు అట్లా కాకుండా ఇట్లా కొంచెం ఒకసారి వెరైటీగా చేసుకొని తినండి. ఎందుకంటే నేను ఇంట్లో నెయ్యి పోసిన, మంచిగా బెల్లం వేసినాము, తడి బియ్యం ఇవన్నీ మంచిగా వేసి చేసుకున్నాం కదా, మంచిగా పొంగుడు కూడా మంచిగా వంగినాయి. మనకు పానకం అది ఆనకం కూడా మంచిగా వచ్చింది, మంచిగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, చేసుకొని మాకు కామెంట్లో పెట్టండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన కొబ్బరి బూరెలు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.